శ్రీ శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ కేంద్ర భక్త సమాజమునకు జై. పూర్ణబోధాచార్య బింపేళ గడ్డయార్య సద్గురు మహారాజుకి జై. గురుసేవా విశిష్టయములామ సుభయమ గురుమాతాజీకి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వగురు పరమగురు పరమేష్ట గురు సద్గురు జగద్గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీ గురుసేవ శిష్టయములామ సుభ్యమ గురుమాతాజీకి ద్వాదశి నమస్కారములతో ఈరోజు సత్సంగ ప్రారంభములో శుకబ్రహ్మ హృదయము, శ్రీ శుకబ్రహ్మ హృదయము శ్రీ పూర్ణబోధాచార్య మోస పోతయ్య దేశికేంద్రుల వారు గంధకర్త అయినటువంటి వారు చేసినటువంటి ఇది తాత్పర్య వ్యాఖ్యాత క్షరాక్షర విలక్షణ మోస చక్రపాణార్యుల వారు, సంపాదకి సంపాదకులు ప్రజ్ఞాన విలక్షణ శ్రీ భీంపల్లి గోపాలార్యుల వారు. ఈ విధముగా ఎన్నో మనకి ఎన్నో శాస్త్రములు, ఎన్నో గ్రంథములు, ఎన్నో పురాణములు పెద్దలు లిఖించి వివరించినప్పటికీ మరి యొక్క సాంప్రదాయములో మహాత్ములైనటువంటి వారు గురు శిష్య పరంపరముగా ఎన్నో గ్రంథాలు ఉన్నప్పటికీ మరి దానిని అనుసరణం చేసుకుంటూ ఈ యొక్క ధర్మాధర్మ విచక్షణ కలిగి ఈ యొక్క పూర్ణ బోధామృతాన్ని గ్రోలుకుంటూ ఉన్నటువంటి ముముక్షువులకు ఇది ఒక గొప్పదైనటువంటి విధానాన్ని తెలియజేస్తూ పెద్దలు అందించి ఉన్నారు. అందులో శ్రీ శుకబ్రహ్మ హృదయము గొప్ప గ్రంథము. దీనిని ఉపలంచి కృష్ణమూర్తి గారు మొదలుకొని పెద్దలందరూ దీవించి ఈ యొక్క గ్రంథాన్ని మరి అనుమతించి ఉన్నటువంటి ఈ యొక్క గ్రంథాన్ని ఇప్పుడు మనము ముచ్చటించుకుందాము. శుభము సుఖ బ్రహ్మ హృదయము, శుభము సుఖ బ్రహ్మ హృదయము భగద్వాంతార్య వినిభము మోక్షాపేక్ష ప్రభు హృతేజో ప్రభవమును ప్రభూత నిత్యా శరీర భావము గంటే అన్నారు. అంటే ఇటువంటి భావోద్గీతిత మహాభావ సంప్రాప్త గురూపదేశ గురు పారంపర్యమును స్తుతించుచు శుకబ్రహ్మ హృదయము శుభము అని మొదటగా పలికి ఉన్నారు. అటువంటి శుకబ్రహ్మ హృదయాన్ని ఈ యొక్క గ్రంథాన్ని ఒక్కొక్కటిగా పరీక్షించుకుంటూ విచారణ చేసుకుంటూ ఇందులో ఉన్నటువంటి విధానాన్ని గ్రహించుకుంటూ ముందుకు వెళదాము. శ్రీ శుకబ్రహ్మ హృదయము ప్రథమ ప్రకరణము, పరీక్షిత్తుని జననము. అయితే ముందుగా గురు పరంపరా ధ్యానము.
ఆది కాలమునందు నాది గురుండగు దక్షిణామూర్తి కటాక్షముందే విష్ణుదేవుడు దెల్పె వేదముకునకును సేవించెనతని వశిష్ఠమౌని మునివర్య శిష్యుడా జనకరాజర్షిషే బ్రహ్మభావంబును బడచెచుకుడు బ్రహ్మభావంబును బడచెచుకుడు వ్యాసపుత్ర కృపచే నందెను సాందీప ఋషివీరు దెల్పిరి కృష్ణునకును పరగ కృష్ణుడర్జునునకు ఎరుక దెల్పే అతని వలన బ్రహ్మానందులధిక భక్తి చేత ఎరిగి రామానంద శిష్యునకును అచల పరిపూర్ణ భావంబు నరయ దెల్పే అచల పరిపూర్ణ భావంబు నరయ దెల్పే. ఆ విధముగా గురు పరంపర ఎక్కడి నుంచి వచ్చిందంటే దక్షిణామూర్తి నుంచి మొదలుకొని గురు గురు బోధల ద్వారా ఈ యొక్క పరంపర మొదలై ఈ విధముగా వస్తూ మరలా చెప్పుచున్నారు. గురుడు రామానంద పరిపూర్ణ కరుణచే నారచే నరచే నిజము కపీరులంతా వివరంబుగా శిష్య వేమనకును దెల్పే శ్రీధరులు అతనికిని శిష్యులైరి శ్రీధరులు అతనికిని శిష్యులైరి శివరామ దీక్షితులు శ్రీధర స్వామిచే స్థిరమైన బోధను తెలచి వారు అప్పయ్య మంత్రికి మెప్పుగా బోధించి వారు అప్పయ్య మంత్రికి మెప్పుగా బోధించు అతనిని భక్తితో ఆశ్రయించి పరశురామ సీతారాములెరిగి శిష్య భాగవత కృష్ణదాసుకు పరము దెల్పే అతని సాధురాం బహదూరు నమ్మిగొల్చి ఎరిగి అత్తిలి రాజయ్య కెరుక చేసే. ఈ విధముగా ఎరుకపరచుకుంటూ ఆ తరువాత గురు రాజయ్య దేశికుల్ పరమబోధ ఇలను వైశాఖపురము తెలుచో వైశాఖపురమున తెలుపుచుండ చిన్నయార్యస్వామి సేవించు శిష్యుడాయే వారి శిష్యులే గడ్డయ్య పరమ గురువులు. ఆది మధ్యాంత శూన్యమై అలరునట్టి ద్వేషరహిత శ్రీ గడ్డయ్య దేశికేంద్ర కరుణ బడచి రచించితి కావ్యమిదియే పూర్ణ భావజ్ఞ శ్రీ మోసపోతయ్యను శ్రీ పూర్ణ భావజ్ఞ శ్రీ మోస పోతయ్య దేశికేంద్ర. జై సద్గురుస్వాముల వారికి జై. అటువంటి మహాత్ములైనటువంటి వంశ పారంపర్యముగా ఈ యొక్క బోధని వివరించుకుంటూ ఈ విధముగా చేస్తూ పోతయారులు రచించినటువంటిది చక్రపాణార్యుల వారు ఈ యొక్క శుకబ్రహ్మ హృదయము ప్రథమ ప్రకరణములో ప్రవేశం చేసితిమి. ఇప్పుడు పరీక్షిత్తు జననము, పరీక్ష మహారాజు జననాన్ని ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. శ్రీమద్భాగవత క్షేత్రతేజమగణన్ శ్రీకాంక్షిరారాజయున్ భూమిన్ వ్రాలెను పాండువంశకుల దీప్తుల్ నెగ్గి రావార్తకున్ ధీమంతంబున మండి ద్రోణసుత ప్రతీకారమోన్మూను పోనుచున్ ఏమాత్రంబును భీతి లేక పసివారిన్ జంపి క్రూరాత్ముడై చెప్పుచూ ఉన్నారు. శ్రీ మహాభారత యుద్ధము పది ఎనిమిది రోజులు, మహాభారత యుద్ధము పద్దెనిమిది రోజులు జరిగినది. ఆ విధముగా జరిగినటువంటి యుద్ధములో కౌరవులకు పాండవులకు పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అక్షౌణుల బలగముతో పోరు సాగి కురుక్షేత్ర రంగమున కాంతిహీనమై పీనుగుల గుట్టలతో నిండిపోయినది. అనంతరము సింహాసనమును ఆకాంక్షించినటువంటి రారాజు దుర్యోధనుడును గదాయుద్ధములో భీమునిచో తలపడి తొడలు విరిగి నేలపై వ్రాలిపోయెను. పాండువంశ కులకాంతులైన పాండవులు విజయము సాధించిరను వార్తకు ద్రోణాచార్య ద్రోణాచార్య కుమారుడైనటువంటి అశ్వత్థామ మండిపోయి నా ప్రియమిత్రుడైనటువంటి దుర్యోధనుని దక్కనటువంటి రాజ్యము, దుర్యోధనునికి దక్కనటువంటి రాజ్యము పాండవులకు కూడా దక్కకూడదనేటువంటి దురుద్దేశముతో పాండువంశ నిర్మూలము చేయాలని తలపెట్టి పంచపాండవులైనటువంటి పంచపాండవుల్ని ఏమీ చేయలేక, సాహసము లేక, అంటే పాండవుల్ని ఏమి చేయడానికి కూడా చేసేటటువంటి శక్తిమంతుడు కాదు, అందువల్ల వాళ్ళనేమీ చేయలేక ఉపపాండవులైనటువంటి అంటే పాండవుల యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ఉప పాండవులని నిద్రపోతున్నటువంటి వాళ్ళని హతమార్చాడు. ఎవరు? అశ్వత్థామ. ధర్మాధర్మ విచక్షణ లేకుండా క్రూరముగా హతమార్చాడు. ఆ విధముగా హతమార్చి సస్వత్వాందన వంశనాశనమును దాసాదింపనుద్యుక్తుడై అశ్వత్థామడు శస్త్రయేమేయనది ధర్మా దర్భాంతస్థ గర్భాంతస్థ సింధాత్మునన్ విశ్వాసాకృతు చేయ ఉత్తర కదున్ నిశ్రేష్టి అయినే వేదినా విశ్వజ్ఞుండగు కృష్ణునాథడు కృపన్ వీక్షించి గాచెన్ శిశున్. కృష్ణుడు శిష్యున్ గాచెన్.
ఈ విధముగా చేసినటువంటి అశ్వత్థామ అందరినీ కూడా హతమార్చేశాడట. పాండుపుత్రులందరినీ కూడా హతమార్చేశాడు. అయితే ఉత్తర అంటే ఆ పాండవులు కోడలు, ఆమె గర్భము దాల్చి ఉన్నది. గర్భములో ఉన్నటువంటి శిశువును కూడా హతమార్చాలనేటువంటి బుద్ధితోటి, చూడి క్రూరత్వం అంటే ఎక్కడుంటుంది అంటే అది మనిషి, అందుకే బుద్ధి కర్మానుచారిణి అన్నారు. బుద్ధి ఏ విధముగా ఉంటుందో కర్మ ఆ విధముగానే చేస్తారు అని. అటువంటి బుద్ధి ఆయనకి పుట్టిందనమాట. అటువంటి గర్భస్థంలో ఉన్నటువంటి పాండవంశము మిగులు మిగులుతూ ఉందన్న దర్ దుర్భాషలతో అంటే దుర్వాలోచనతో అప్పటికే నిండుచూలాలైనటువంటి అర్జునుని ఆ కోడలు ఉత్తర కుమారి యొక్క గర్భస్థ పిండము కూడా హరించిపోవుటకై ఒక దివ్యాస్త్రమును అశ్వత్థామ ప్రయోగించాడు. ఆ దివ్యాస్త్రం వెళ్ళి ఆ యొక్క పిండాన్ని హతమార్చడానికి వెళ్ళిందట. అప్పుడు శరణను వేడిన శిష్యుని కరుణామృత దృష్టి చేతని మనకు చెప్పబడి ఉన్నది. ఆ విధముగానే ఆవిడ ఎవరిని శరణు వేడితే ఎవరో రక్షించగలరు ఆ సమయాన్ని? కృష్ణుణ్ణి మాత్రమే శరణు వేడుకున్నదట. ఆ శరణు వేడుకుంటే ఏమి చేసినా నీదే భారము అని చెప్పి వేడుకున్నటువంటి ఆవిడ గర్భాన్ని కృష్ణ పరమాత్మ రక్షించాడు. ఆ అస్త్రము ఏమీ చేయకుండా గర్భస్థ శిశువుని కాపాడి రక్షించాడట. ఆ విధముగా కాపాడినటువంటి రక్షితమైనటువంటి ఆ శిశువు ఆ శిశువును కాపాడాడు. అప్పుడు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మని కరుణాకటాక్షములతో పునర్జీవుడైనటువంటి ఆ శిశువు మునుపటి దేహము తొలగి శుభప్రదమైన దేహము కలిగిన కలిగి ఆ విధముగా తనను కాపాడిన ఆపద్బాంధవుడు ఎవరో తెలుసుకోవలనని కోరికతో పుట్టినందున పరీక్షితుడు అను భావమైన పరీక్షకుడు అనుభావమైన పరీక్షిత్తు అని పేరు కలిగాను. అంటే ఈ విధముగా కాపాడుతూ ఉంటే ఆ యొక్క శిశువు, ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు కంగారు పడి, ఆ అస్త్రం వస్తుంటే కంగారు పడి తాను హతమార్చిపోతున్నానేమో అనుకున్నాడు. కానీ కృష్ణ పరమాత్మ కాపాడటంతో ఆ శిశువుకున్నటువంటి అప్పటి వరకు ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి అజ్ఞానతుల్యమైనటువంటి హింసాభావంతో కూడినటువంటి అంత తొలగిపోయి ఈ బిడ్డ ఎలా తయారయ్యాడు అంటే గొప్ప సౌందర్య అంటే బుద్ధి కుశలతతో తయారయ్యాడు. దానితో నన్ను రక్షించినటువంటి వాడు ఎవరా ఎవరా అని గర్భంలోనే ఉండి చూస్తున్నాడంట. అంటే పరిరక్షకుడు, నన్ను రక్షించినటువంటి వాడు ఎవరు అని ఆ గర్భంలో ఉండే చూస్తూ ఉన్నాడంట. అలా చూస్తూ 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 ఉన్నందువలనే పరీక్షిత్తు అని నామకరణం వచ్చింది ఆయనకి. అంటే అప్పటి నుంచే పరీక్షించడం మొదలుపెట్టాడు, పరీక్షించడం మొదలుపెట్టాడు అనమాట. అందుకే పరీక్షిత్తు అని పేరు వచ్చిందనమాట. ఆ విధముగా పేరుగాంచినటువంటి పరీక్షిత్తు అటు పిమ్మట పాండువంశము నిర్వంశము కానందున ధర్మరాజు సంతసించి శ్రీకృష్ణుని కరుణాకటాక్ష వీక్షణములకు వేనోళ్ల శ్లాఘించి రాజ్యభారము వహించి రాజ్య పరిపాలన చేయుచూ ఉండెను. కొంతకాలమునకు ధర్మరాజు తన కర్తవ్యము తెలుసుకున్నవాడై మహాప్రస్థానమునకు పోవ తలపెట్టి తన వంశోద్ధారకుడైనటువంటి పరీక్షిత్తునకు పట్టాభిషిక్తునిగా చేసి రాజ్య ధర్మమును బోధించి ప్రజానురంజకంగా పరిపాలన సాగించమని ఆశీర్వదించి పాండవులైనటువంటి తమ్ములతో కూడుకుని ధర్మరాజు అరణ్యమునకు పోయెను. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక వీళ్ళ వంశాంకరం పరీక్షిత్తు మాత్రమే ఉన్నాడు. ఈయన పెద్ద అయిన తరువాత ఈయనకి రాజ్యభారం అంతా అప్పచెప్పేసి వీళ్ళంతా అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. ఇక ఈ పరీక్షిత్తు దైవానుగ్రహము కలుగుచున్న కలిగి ఉన్నటువంటి పరీక్షణ మహారాజు వంశ కీర్తి ప్రతిష్టలు నిలుపుకుంటూ ప్రజానురంజకముగా రాజ్య పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. చాలా ప్రజలు శ్లాఘిస్తూ ఉన్నారు, ఎంత గొప్ప రాజు మా రాజు, ఎంత బాగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు అని రాజ్య పరిపాలన చక్కగా చేస్తూ ఉన్నాడు. ఈ విధముగా ఉంటే వీర్య పరాక్రమ వినువీధి సూర్యుండు విస్తార కీర్తి పృథ్వీరమణుడు పద్మాక్షు పరభక్తి పంజర కీరంబు నరసౌఖ్యహితానావనావికుండు జిత శత్రు కరిమజ్జ బృంజన్ భృం జృంభనా సింహంబు సోర భయాలటవీ వీరవహిని దుస్సహ ధర్మాబ్ది దుర్భరా బడబాగ్ని పరభామిని సంగ పర్యగజ గజము ధర్మ పరిపాలనోద్భావ తాండవ కలకంటి సద్గుణాబ్ది జ సద్గుణాబ్ది జ సుధా కలస మముల పాండవ కులవట భువిజ ఫలమాసంగ అవని నేలి పరీక్ష నృప పరీక్షన్ మహావిభుండు.
ఏ విధంగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు పరీక్షణ మహారాజు అంటే, పరాక్రమం చూపులతో ఆకాశములో సూర్యుని పరాకారములుగా ఎలా ఉన్నాడో కీర్తిని ఆర్జించుటలో చక్రవర్తికి సమానముగాను సూర్యునితో సమానమైనటువంటి పరాక్రమం కలిగి శ్రీహరి భక్తిలో ఉండి మరి ఆ యొక్క ప్రజాశ్రేయస్కుడై ఎటువంటి నడిపించుచు శత్రు సంహారము శత్రు సంహారం చేయుటలో ఏనుగుగా లంఘించినటువంటి సింహము పగిది శత్రువుని అంటే శత్రువుని ఆ శత్రువుని హింసించాలంటే వాడిని బారి నుండి తప్పించాలంటే సింహము ఏ విధముగా గజము మీద పడితే ఏ విధంగా గజము మరి అల్లాడిపోతుందో నశించిపోతుందో ఆ విధమైనటువంటి గొప్ప సింహము వలెను, దొంగతనము నిర్మూలించటములో అడవిని దహించేటటువంటి అగ్ని వలెను, ధర్మము తప్పి సంచరించేటటువంటి వారిని అణుచుటలో సముద్రములో పుట్టిన బడబాగ్ని వలెను, పరకాంతలతో తిరుగువారిని అణచుటలో మదపటేనుగు వలెను, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయుచు ధర్మముగా రాజ్య పరిపాలన చేయుచు మరి పరీక్షణ మహారాజు పాండు వంశమును ఉద్ధరించుటకై పుట్టిన మహావటవృక్షముగా విస్తరించి కీర్తి ప్రతిష్టలు పొందుచూ ఉన్నాడు. పరీక్షణ మహారాజు అంత కీర్తిని అంత ప్రతిష్టతని పొందుతూ ఉన్నాడు. అట్టి సకల సద్గుణారాశి అయినటువంటి మహా పరీక్షణ మహారాజు ఒకనాడు క్రూర మృగములను సంహరించుటకై అరణ్యమునకు వెళ్ళెను. ఎంత గొప్ప రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి పరీక్షణ మహారాజు ఒకానొక సమయమున మరి రాజ కార్యార్థమై అడవికి క్రూర మృగములను వేటాడుటకై వెళ్ళి అక్కడున్నటువంటి మునులను, గురుకులములను, ఆశ్రమాలను చూసి అక్కడ క్రూర మృగములను వేటాడుచు అరణ్యమంతా తిరుగుతూ తిరుగుతూ కాలమే మర్చిపోయాడట. ఆ విధముగా ఉన్నటువంటి సమయంలో తనతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమయ్యారో కూడా తనకి ఏమైనారో తన ధ్యానమే లేక అసలు ధ్యాసే లేకుండా మృగయ విరో మృగయా వినోదముతో అరణ్యములో తిరుగుచూ తప్పిపోయారు. అంటే ఎవరికి వాళ్లే అటు ఇటు తప్పుకుపోయారు. అటువంటి సమయములో శరీరాయాసము వలన దాహము కలిగినది. ఎవరికి? పరీక్షిత్ మహారాజుకి దాహము కలిగి మరి అక్కడ ఎక్కడైనా దాహానికి నీరిచ్చే నీరు దొరుకుతుందేమో అని ఆ అడవులో తిరుగుచూ ఉండగా ఆ సమీపంలో ఎక్కడా కూడా ఒక్క తటాకము కానీ ఒక బావి కానీ ఒక కోనేరు కానీ ఏమీ కూడా కనిపించలేదు. మంచినీటికై వెతుకుచూ వెతుకుచూ చివరికి ఒక మునీశ్వరుడు నివసిస్తున్నటువంటి పర్ణశాలకి వచ్చారు. ఎవరు? పరీక్షణ మహారాజు ఆ పర్ణశాలకు వచ్చారు. అక్కడ సమీక మహాముని మహర్షి పర్ణశాలది. ఆ మునీంద్రుడు ప్రాంతకాల సంధ్య అర్చుకుని పర్ణశాల ముందు ఉన్న మహావట వృక్షము క్రింద మృగచర్మంపై పద్మాసనుడై కూర్చుని నిర్మల ధ్యానపరుడై ఉన్నాడు. ఎవరు? ఈ మహాముని నిర్మల ధ్యానపరుడై జ్ఞాన నిమగ్నుడై ఉన్నాడు. పంచవింశతి తత్వ తత్వ ప్రగణంలో అతీతుడై పరమాత్మ స్వరూపమును ఆవరించి అవతరించి అంతఃకరణములు బాహ్యేంద్రియములు నిరోధించి వేదాతత్వాభిమానము లేని నిర్గుణమును సేవిస్తూ నిరంజనుడై నిర్మ నిర్మలుడై ఉన్నాడు. అట్టి సమయములో ఈ పరీక్షణ మహారాజు దాహాపీడితుడై ఆయాసముగా ఆ పర్ణశాల వద్దకు చేరుకుని ఏకాంతుడై నిద్రాముద్రావస్థలు లేని నిర్మల జ్ఞాని అయి అయినటువంటి సమీకుని చూసి ఈ విధముగా అడుగుచూ ఉన్నాడు. పరీక్షణ మహారాజు దాహం అవుతూ ఉన్నది కదా అని ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుచున్నాడట. ఏమని అడుగుచున్నాడు?
మునివర మునివర మత్పిపాసమును బోనదగింప జలంబు నిందు నేమనదిది బాసిగట్టు వందై బద్ధ సం బద్ధ పరాపచారము సందనిప్పుడీ వనమున దల్లడిల్లు తల్లడిల్లు దనివారిత దుస్సహ దాహతాపమందగ మందనఘ మృగవ్యస్తీష్ట భవ దాస దాహము మాన్పుము తెమ్ము నీరము.
నేను చాలా అలసిపోయి అరణ్యములో తిరిగి తిరిగి మృగాలను వేటాడుతూ ఈ రాజ్యాన్ని ఏలేటటువంటి రాజును నేను తిరిగి తిరిగి అలసిపోయి నాకు దాహం అవుచూ ఉన్నది కనుక కాస్త మంచినీళ్ళు ఇప్పించు మునీంద్ర అని అడుగుతున్నాడు. ఇక్కడికి వచ్చి అడుగుతూ ఉంటే మరి ఈయన బాహ్య స్థితిలో ఉన్నాడా? లేడు కదా.
అయితే ఇక్కడ గ్రహించలేదు. మునిని నీళ్లు అడుగుతున్నాను కదా, రాజు కదా, ఇవ్వాలి కదా అనేటువంటి భావంలోనే ఉన్నాడు. అనవుడు సమీక మునివరు ధనంత్యతత్వైక పరమ హత దేహాత్ముండనగటో ఉత్తరాసనందను దాహ ప్రార్థనలు దావినడయ్యన్.
మరి సమీక మహర్షి ఎలా ఉన్నాడు? ఏ విధంగా ఉన్నాడు? ఆత్మైక్య స్థితిలో నిర్మలుడై, నిర్గుణుడై, నిశ్చలుడై ఆయన ఎటువంటి వా వారి యొక్క మాట వినే పరిస్థితిలో లేడు. ఆయన బాహ్య ప్రపంచంలో లేడు, ఆంతర్ముఖంలో ఉన్నాడు.
బాహ్య స్థితిలో లేడు.
అటువంటి ఆయన ఈయన ప్రార్థనలో వినలేదు. ఆ సమయంలో సమీక మహర్షి బాహ్యస్థితిని కోల్పోయి ఉన్నాడు గనక ఈ పరీక్షణ మహారాజు చేసేటటువంటి విన్నపాన్ని నాకు నీళ్ళిమ్మంటున్నప్పటికీ కూడా ఆయన వినలేదు.
అలా వినకపోయేసరికి మునివర్యుండు తపోభిమానము తద్భోనాదు మానింప లేదని కోపారుణ నేత్రుడై కోపారుణ నేత్రుడై ఉరుకుచున్ ధర్మేచ పాత్రుండు ధర్మేచ పౌత్రుండు యావన దిష్టాంత బివేశంయునొకటిన్ బాణాగ్రమం దెత్తి ఆ ముని కంఠంబునై వైచే నకటా పూర్వార్ధ భద్యుక్తుడై.
పూర్వకర్మ వశము చేత ఏమి చేస్తున్నాడో తెలియలేదు. ఎవరు? ధర్మేశ పౌత్రుండు అన్నాడు ఇక్కడ. ధర్మరాజు యొక్క మనముడు అని ఎత్తుకున్నాడు అక్కడ. ధర్మేశ పౌత్రుండు అన్నారు. కవి ఎంత బాగా నిర్దేశించాడో ఇక్కడ.
అంటే మునివర్యుడు తపోభిమానము తపస్సు చేసుకుంటున్నటువంటి విధానాన్ని విధానములో ఉండి ఈయన చెప్పే మాట ఏది కూడా ఆలకించలేదు.
అయితే ఈయనకు కోపం వచ్చేసింది. రాజు కదా, నా మాట వినాలి కదా అనేటువంటి
కోపం వచ్చేసడం వల్ల ఈ కోపంతో, అందుకే అన్నారు కోపమే పాపం, పాపమే తాపము అని.
ఆ కోపతాపాలను అణుచుకోవటంలోనే పరమార్థం అంతా అణిగి ఉంది. ఆశాంతం పరమార్థం పూర్తిగా తెలిసినటువంటి వాడికి అసలు ఏదీ లేదు. అయితే ఎందుకు ఈ ముని కదలట్లేదు, మెదలట్లేదు, మాట వినడం లేదు అని ఆలోచించినట్లయితే ఈ కర్మబద్ధం లేకపోను. అయితే ఆలోచన చేశాడా? లేదు, నేను రాజుని కదా, నేను ఇంత అర్థిస్తుంటే కూడా మంచినీళ్ళు ఇవ్వడా లేవడా అని కోపం వచ్చింది. ఆ కోపంతో ఏం చేశాడు? వెంటనే కరాళం అంటే తన కత్తిని తీసి అక్కడ చచ్చిపడి ఉన్నటువంటి ఆ పాముని తీసి ఆ ముని మెడలో వేసేసి, అంటే పరాభవం చేసినట్లు అన్నమాట. ఆ వేసేసి ఆయన దారుణ్యమైన వెళ్ళిపోయాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. పరీక్షితుడు ఎంత మంచి గుణములు కలిగి ఉన్నా కూడా పూర్వజన్మ కర్మఫలము మిగిలి ఉండుటచే ఏమో ఇటువంటి దుర్బుద్ధి కలిగినదేమో. చూడు ఎంత మంచివాడు పరీక్షిత్ మహారాజు. మరి ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కన్న తండ్రిలా భావించుకుని, మా రాజు ఇంత గొప్పవాడు, ఇంత నిర్గుణుడు, ఇంత గొప్పవాడు, ఇంత బాగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు అనేటువంటి భావనలు ఉన్నప్పటికీ కూడా మరి అక్కడ చూడండి ఏమొచ్చింది? కామక్రోధ లోభ మోహ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అన్నారు పెద్దలు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, ఈర్ష్య, ఈ ఆరుగురు శత్రువులు ఎవరైతే జయించలేదో వారు ఉన్నత స్థానానికి జ్ఞానాతీతమైనటువంటి కేవలాత్మ స్వరూపాన్ని తెలుసుకొనలేరు, అందులో ఉండలేరు అని పెద్దలు చెప్పారు. అంటే ఈ కామక్రో ఈయన ఎంత చేసినప్పటికీ కూడా ఈ యొక్క క్రోధాన్ని అనేటువంటి గుణము అక్కడ ఏమైంది? ఇంత గొప్పవాణ్ణి కూడా హింస వైపు మళ్ళించింది. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఈ విధముగా మరి పరీక్షణ మహారాజు అంటే చేసేటటువంటి దాన్ని, చెప్పేటటువంటి దాన్ని, చేసేది, చెప్పేది, వినేది, కనేది ఒకటి అవ్వాలని పెద్దల వాక్యం. అందుకు అనుక్షణము కూడా, ప్రతి క్షణము కూడా దీన్ని సవరించుకుంటూనే ఉండాలి. ఏ క్షణములో ఏది ఏ విధముగా జరుగుతుందో, ఏ క్షణములో కామక్రోధాలకి బలైపోతున్నామో ప్రతి ఒక్క భక్తుడు కూడా జాగ్రత్త భయం నాస్తి అన్నారు. జాగ్రత్తగా ఉన్నవాడికి భయము లేదు అని. జై సద్గురు మహారాజుకి జై, శ్రీధర స్వాముల వారికి జై, శివరామ దీక్షితుల వారికి జై, బృహద్వాసిష్ట సిద్ధాంతమునకు జై. జై. తర్వాత రెండో అధ్యాయాన్ని మరలా చెప్పుకుందాం.